హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానమాట. సో అందరికైతే సో హ్యాపీ హాలిడేస్, దసరా హాలిడేస్ ఇచ్చేసారు కదా. ఇంకా పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా నన్ను ఇంకా టార్చరే టార్చర్ అనమాట. ఇంక ఈ రోజు నుంచి అయితే సో ఇంకా దసరా ఈ హాలిడేస్లో ఎట్లా ఉంటుంది ఏంటనేది, పిల్లలతో ఎలా ఉండబోతున్నాను, వాళ్ళకి ఏం చేసి పెడుతున్నాను అనేది ఇంకా డైలీ వ్లాగ్స్లో అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సో ఇంక ఈరోజు ఫస్ట్ ఏమీ లేదండి, ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇంకా వంట అవ్వలేదు. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ పనులే సరిపోయాయి. సరిపోయాయంటే ఇంటి దగ్గరేగా పనులు ఏమన్నాయి అంటే ఇంటి దగ్గర ఉంటేనే మాట వింటారండి. స్కూల్కి వెళ్తా ఉంటే ఏదో ఒకటి చెప్పిన వెంటనే ఒక నాలుగైదు కేకలు వేసినా సరే వెంటనే చేస్తారు. స్కూల్కి వెళ్ళకపోతే ఇంకా అరుస్తూనే ఉండాలన్నమాట. ఇంకా అట్లా పడిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి రెడీ చేసి, సారీ, వాళ్ళని తెచ్చి మొహం కడిగి ఇంకా టిఫిన్ అది చేసేపాటికి 11 అయిందనమాట. అందులో సెలవులు కాబట్టి లేట్గా అయితే లేచాము. సో ఇంకా లేట్గా లేవడం వల్ల అయితే ఇంకా టైం అంత అయిందనమాట. లేకపోతే పొద్దున్నేనే లేచిపోతాము, స్కూల్ ఉంటే ఇంకా తెలిసిందే కదా. సో ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి సో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసేయండి ఈవినింగ్ వరకు అయితే. ప్రస్తుతానికి వంట చేస్తున్నాను. వంట ఏం చేస్తున్నాను అనేది చూసే ముందైతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది అనమాట. కొంచెం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే వంట చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. హెల్దీ ఫుడ్ అనమాట. రసం మరిగిపోయి ఉంది, తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడేమో చూడండి, మీకు షార్ట్ వీడియో కావాలంటే అదే అదే ఫ్రై, ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను నేను. క్యారెట్, ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసి రసం పెడుతున్నాను. మీకు ఫ్రై ప్రాసెస్ మొత్తం కావాలంటే షార్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. ఫ్రై అయితే ఫ్రై అవుతా ఉంది, ఇంకా అవ్వలేదనమాట. రసం ఏమో పోపెట్టుకోవాలి. ఇక్కడేమో రైస్ అయిపోయింది అనమాట, వేడి వేడి రైస్. సో ఇంక ఈ రెండు పెండింగ్ ఉన్నాయి, ఆ రెండు కంప్లీట్ చేసి ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేస్తాను. టైం వచ్చేసి 12:30 అవుతుంది. మాకు టిఫిన్కే 11 అవుతుందంటే ఇంకా లంచ్కి అయితే ఎంత టైం అవుతుందో మీరే ఆలోచించుకోండి. ఇంటి దగ్గర అంటే అట్లా ఉంటుంది అనమాట, ఎంతో బద్ధకంగా అట్లా ఉంటుంది పోతుంది. ఫైనల్గా అయితే ఇంకా సో మా పిల్లలైతే ఇంకా టీవీ పెట్టుకొని చూస్తున్నారనమాట. ఎక్కడ ఎక్కడ బ్రష్లు చేసి ఎక్కడ ఎక్కడ పెట్టేశారు, ఇంక ఇవన్నీ సర్దుకోవాలన్నమాట.
నాది.
ఇంకా బొమ్మలు కానీ ఇవన్నీ పీకి పందిరే చేస్తూ ఉంటారు. ఫైనల్గా అయితే ఇంకా సైకిల్ ఉంది కదా, సైకిల్కి కొట్టుకుంటూ ఉన్నారనమాట. ఇదిగోండి సైకిల్ దొక్కుతాకైతే వెళ్ళిపోయాడు. సో ఒక్క సైకిల్ ఉందంటే ఫైటింగ్ అనమాట ఇద్దరికి. షేనానా టిఫిన్ చేసావా? ఏం తిన్నావారా చెప్పు వాళ్ళకి, ఏం తిన్నా ఏం తిన్నా?
ఉప్మా ఉప్మా దోశ, ఉప్మా దోశ తిన్నాడు. సో ఇంకా నాకు అంటే ఈరోజు టిఫినే లేదు, ఇంకా బయట తెచ్చుకున్న టిఫిన్ అనమాట. అబ్బో బయట ఉంటే వెహికల్ సౌండ్లు ఎక్కువైపోతున్నాయి. సో లోపలికి అయితే వెళ్ళిపోద్దాం. ఇదిగోండి బ్రష్లు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి అనమాట. మా ఇంట్లో ఇంకా అట్లాగే ఉంటుంది అనమాట. సో ఇంకా మొన్న ఉల్లిపాయలు అయిపోతే ఇంక ఉల్లిపాయలు తీసుకుని వచ్చాము. ఇవన్నీ సర్దుకోవాలి. అలాగే సామాను చూడండి తోములు ఇవన్నీ చాలా ఉన్నాయి, సర్దుకోవాలి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇవన్నీ సర్దుకోవాలన్నమాట ఇంకా తాలింపు పెట్టేసుకున్నాక. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఈవినింగ్ వరకు అయితే చూడండి.
సో ఇక్కడైతే వంట కూడా అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలకైతే ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను. మంచి అదే లంచ్లోకి ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఫ్రై రసం అనమాట. సింపుల్గా అయితే ఇట్లా చాలా బాగుంటుంది కదా. నాకు ఎప్పుడో ఒకసారి చేయాలనిపిస్తుంది. కాకపోతే క్యారెట్ తింటాను కానీ బీట్రూట్ అస్సలు ఎక్కదు. కాకపోతే అదే మంచిది అంటారు కానీ సో బీట్రూట్ అయితే అస్సలు ఎక్కదనమాట. ఫైనల్గా అయితే రెండు కలిపి ఫ్రై చేశాను ఇలాగా. సో కర్రీ ప్రాసెస్ అది ఫ్రై ప్రాసెస్ కావాలంటే రేపు మార్నింగ్ షార్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా అయితే కావాలంటే చూడండి. సో ఎట్లా చేస్తున్నాను నా స్టైల్ అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్తున్నాను అనమాట. చేసుకుని ఇంక ఇద్దరు వచ్చారు, ఇంకా ఆడటమే సరిపోతుంది. ఇంకా సెలవులు కాబట్టి ఇంకా బిజీ బిజీ అనమాట మా ఇద్దరు బిడ్డలు. ఫైనల్గా అయితే ఇంకా సరి కూర్చున్నాను, తిన్నంగా కూర్చోండి కలిపిచ్చేస్తాను. వేడివేడిగా ఉంది, ఒక 2 మినిట్స్ ఆగండి. కొంచెం ఫ్యాన్ కింద ఎలాగో పెట్టాను కదా, చల్లారాక కలిపి ఇచ్చేస్తాను. మీరే తినేసేయండి, మీరే అలవాటు చేసుకోవాలి. చిన్నోడికి మరీ చెప్తున్నానండి, మా చిన్నబాబుకి అయితే ఇంకా నువ్వే తినాల్సినానా అని చెప్తున్నాను. ఫైనల్గా అయితే ఇంకా లంచ్ అయితే పెట్టేసినాకైతే ఇంకా ఈవినింగ్ అయితే ఆడుకుంటారు. ఇంకా లంచ్ చేసి కొంచెంసేపు అయితే ఒక గంట టీవీ చూస్తారు. ఆ తర్వాత ఈవినింగ్ బయట అయితే ఆడుకుంటారు. మీకు కూడా షేర్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారండి. అంటే బాదం పాలు ఒకటి, ఇంకా కేక్స్ ఏవే తీసుకొని వచ్చారు. ఇంక ఇంటి దగ్గరే కదా, ఇంకా కావాల్సినప్పుడల్లా తింటూ ఉంటారు అనేసి స్నాక్స్ అయితే తీసుకుని వచ్చారు. కేకులు ఇంకా బాదం పాలు ఏవైనా తీసుకొని వచ్చారు. ఇంకా ఏవో తెచ్చారండి, చూడలేదు సరిగ్గా. ఇక్కడ వచ్చేసి ఇంకా బయట అయితే ఆడుకుంటున్నారనమాట.
చూడు
నేను కూర్చొని ఉన్నాను ఎట్లాగా. సో ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఎట్లా కూర్చున్నాను అనమాట.
నాది జిట్టు ఆయిల్ స్కిన్
ఇంకా నా స్కిన్ ఏమో ఆయిల్ స్కిన్ అని చెప్తున్నాను మా పెద్ద బాబుకి.
జిడ్డుగా ఉంటుంది
జిడ్డుగా
సో ఎంత ఏం చేసినా సరే జిట్టు కారుతూనే ఉంటుంది అనమాట.
ఫేస్ వాష్ అది తీసుకోవాలి.
ఇంకా సరదాగా అయితే ఇంకా అలా బయట కూర్చొని ఉన్నాము.
నాదేం లేదు, బురదగానే ఉంది అంతే, చేతులే ఉంది.
మబ్బుగా ఉంది కానీ ఉక్కపోసేస్తుందండి లోపలైతే. ఇంకా బయట కూర్చుందామంటే అస్సలు గాలేయట్లేదు.
సో ఇంకా మా పిల్లలైతే ఆడుకుంటున్నారండి. నేనైతే ఇంకా సామానం కూడా తోమేశాను. ఇంకా ఇల్లు ఒకటి తొడవాలండి, కొంచెం కింద క్లీన్ చేస్తే సరిపోద్ది. కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. పైన అయితే ఇంకా ఎంగిలి అన్ని తోమేసుకున్నారనమాట బయట వేసుకొని. సో ఇంకా పిల్లలకైతే స్నానం అది చేయించాలి. టైం వచ్చేసి 6 అవుతుంది ఈవినింగ్ అనమాట.
సో ఇంకా ఈ రోజు వరకు సాయంత్రం వరకు అయితే ఇంకా ఫుల్ బిజీ అనమాట. కొంచెం టీవీ చూసుకొని అలాగే కొంచెంసేపు ఆడుకుంటూ అట్లాగా స్పెండ్ చేస్తారు. ఇంక ఈ రోజు ఎట్లా గడిచిపోయింది అనమాట. 6కి ఇప్పుడు స్నానం అది చేయించి సో ఇంక ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది షార్ట్ పెడతాను, తప్పకుండా అయితే రేపు మార్నింగ్ అయితే వస్తుంది అనమాట, తప్పకుండా అయితే చూడండి. సో ఇప్పటికైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఈ రోజు ఎట్లా సింపుల్గా అయితే గడిచింది. అస్తమానం టీవీ చూస్తున్నారు, అస్తమానం చూపించలేను కదండి, కొంచెంసేపు చూపిస్తే సరిపోద్ది. సో ఇంక ఇదేనండి వీడియో వచ్చేసి. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలతో ఈ రోజు ఇలా గడిచింది అనమాట. సో ఇదేనండి ఇంకా వీడియో వచ్చేసి. Thank you, bye bye.